నోరు జారద్దు పాలేడతా ఏంటి వాడి మెయిన్ లేదు లేదు ఏమనుకున్నా అసలే పవన్ కళ్యాణ్ గారి సంగతి ఏంటి ఒకసారి ఆలోచించు మనం ఆయన ఆ విధంగా మాట్లాడటానికి మన స్థాయి ఏంటి ప్రైమ్ మినిస్టర్ ప్రైమ్ మినిస్టర్ అందరిని విడిచిపెట్టి ఆయన పిలుస్తాడు ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి ఏ నిధులు కావాలన్నా ఆయన పేరు చెప్తేస్తున్నాడు ఒకసారి ఆలోచించు తప్పు ఎప్పుడలా మాట్లాడద్ది వాళ్ళేరు మాట మాటది విమర్శించే స్థాయి ఎవరికీ లేదని తెలియజేస్తా ఎందుకంటే నిస్వార్థపరుడు ఏ విధమైనటువంటి మర్చులేని రాజకీయ నాయకుడు అటువంటి వ్యక్తిని ఏదైనా మాట్ అనాలంటే ముందు ఎరగా ఆలోచించుకు మాట్లాడాలని వైఎస్ఆర్ సిపి నాయకులకు హెచ్చరిస్తున్నాడు అలా కాని పక్షంలో తగినటువంటి చర్యలు తీసుకుంటామని ఇప్పుడే ఎమ్మెల్సీ ఎదురా బొమ్ముడి ఎదురాయలకి చెప్పడం జరిగింది మరలా ఇప్పుడు ఆ విధమైనటువంటి కోతలు కుయొద్దు అని ఎందుకంటే స్థాయి మనిషి మాట్లాడద్దు ఆయన గతం ఏంటి ఆయన మాట్లాడేది ఏంటి ఎవరి గురించి మాట్లాడుతున్నారు అనేది ఆలోచించుకుని మాట్లాడారు